మన దేవాలయం ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ వందనాలు, శుభాకాంక్షలు, స్వాగతం. ఈరోజు ఒక మహత్తరమైన కథ వినబోతున్నాం. అదే ఆంజనేయుడు శనీశ్వరుడిని తలపై ఎందుకు కూర్చోబెట్టుకున్నాడు. ఇది కథ. ఈ మధురమైన కథని అందించినటువంటి ఫేస్బుక్ ఎడవల్లి మూర్తి గారికి కృతజ్ఞతాభివందనాలు. సరే, కథలోకి వద్దాం. పంచభూతాలను తన వశం చేసుకున్న పరమాత్ముడు ఆంజనేయుడు. అలాగే జ్ఞానేంద్రియాలను కూడా నియంత్రణలో ఉంచుకోగలిగిన మహాశక్తిశాలి హనుమంతుడు. శ్రీరాముడు లంకకు చేరుకునేందుకుగాను రామసేతు నిర్మాణంలో ఆంజనేయుడు నిమగ్నమై ఉండగా శని భగవానుడు హనుమంతుడిని బంధించేందుకు వచ్చాడు. గమనించండి, ఒక పెద్ద పనిలో ఉన్నప్పుడు వచ్చాడు. పెద్ద పనిలో ఉన్నప్పుడు వస్తే మనకు ఏదైనా ఎవరైనా వచ్చి మనం డిస్టర్బ్ చేస్తే ఎంత చికాకుగా ఉంటుందండి. దానికి వెయ్యింతలు చికాకు పరిచాడు ఆ సమయంలో వచ్చి శనీశ్వరుడు. 2.5 గంటల సేపు హనుమను పట్టేందుకు వచ్చిన శనీశ్వరుడికి ఆంజనేయుడు చుక్కలు చూపించాడు. హనుమా, 2.5 గంటల పాటు నిన్ను నేను చెరపట్ట తప్పదు, నీ శరీరంలో ఏదైనా ఒక ప్రాంతాన్ని నాకు ఇవ్వు అని అంటాడు. అయితే రామసేతు నిర్మాణంలో తానున్నానని, చేస్తున్న పనికి ఆటంకం కలిగిస్తున్నావని హనుమ చెప్తాడు. అయినా నీకు నా తలభాగం ఇస్తాను, అక్కడ ఎక్కి కూర్చో అంటాడు ఆంజనేయుడు. హనుమంతుడు అలా అనగానే శని హనుమంతుడి తలపై ఎక్కి కూర్చుంటాడు. కానీ ఆంజనేయుడు ఏం చేస్తాడు? రాళ్లను కొండలను తన తలపై పెట్టుకుంటాడు. పక్కన శని ఉన్నాడు. ఆ భారం తాళలేక శని భగవానుడు గగ్గోలు పెడతాడు. అప్పుడు ఆంజనేయుడు అంటాడు, మాట తప్పకూడదు, 2.5 గంటల సేపు అలానే ఉండాలి అని షరతు పెడతాడు. ఆ 2.5 గంటలకు తర్వాతే హనుమంతుడు శనీశ్వరుడికి ఉపశమనం కలిగిస్తాడు. అంటే తన తల నుంచి శనీశ్వరుని కిందికి దించుతాడు. అప్పుడు అర్థమవుతుంది శనీశ్వరుడికి ఆంజనేయుడి యొక్క ప్రభావము, శక్తి, ఆ దివ్యత్వం. ఆంజనేయుడు ఇలా అంటాడు, ఓ శనీశ్వర, రామభక్తులను ఆంజనేయ భక్తులను శనీశ్వరుడవైన నీవు ఇక్కట్లకు గురి చేయరా. అలా చెప్పి శనీశ్వరుడి చెర నుంచి హనుమంతుడు తప్పుకున్నాడు. అలాంటి మహిమాన్వితుడైన హనుమంతునికి తులసీమాలను సమర్పించుకుంటే శనిగ్రహ బాధల నుంచి గట్టెక్కవచ్చు. శనిగ్రహ బాధల నుంచి గట్టెక్కవచ్చు. ఆంజనేయునికి రామనామం అంటే మహాప్రీతి. hanuman jayanti రోజున రామ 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 అనే మంత్రాన్ని పఠించడం చేయవచ్చు. ఇంకా ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో hanuman ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని 11 సార్లు పఠించడం ద్వారా శనీశ్వర గ్రహ దోషాల నుంచి గట్టెక్కవచ్చు. hanuman jayanti రోజున తులసీమాల సమర్పించడం, తులసి ఆకులతో అర్చన చేయడం ద్వారా సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఆ రోజున వడమాల సమర్పించడం, వెన్నతో ఆంజనేయుడిని అలంకరించడం, అన్నదానం చేయడం ద్వారా విశేష ఫలితాలను పొందవచ్చు. మనోబలం బుద్ధిబలం, మనోబలం బుద్ధిబలం, శరీర బలం, ప్రాణబలం, వీటి కోసం ఆంజనేయ స్వామిని స్తుతించడం చేయాలి. ఆంజనేయ ఆరాధన ద్వారా వీరం వివేకం, వీరం వివేకం పెంపొందుతుందని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఓం నమో వీరాంజనేయ.